వీన్యూస్ కి స్వాగతం. గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం తాళ్లూరు మండలంలో గ్రామ దేవతలకు సార సమర్పణ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తాడికొండ నియోజకవర్గంలో తెనాలి శ్రావణ్ కుమార్ ఎమ్మెల్యేగా గెలవాలని మొక్కుకున్న రాజధాని రైతులు ఈ రోజు మొక్కులు తీర్చుకున్నారు. మందడం గ్రామంలో గ్రామ దేవతలైన పోలేరమ్మ, గంగమ్మ తల్లి, బొడ్రాయి శివాలయం నుండి పోలేరమ్మ తల్లికి రాజధాని రైతులు మొక్కులు తీర్చుకున్నారు. ఎనిమిది ఆలయాలకు సార సమర్పించి వెయ్యి పదహారు కొబ్బరికాయలు కొట్టి రాజధాని రైతులు, మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
రాజధాని నియోజకవర్గం మొత్తం కూడా ప్రజలందరూ ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు దేవుళ్ళకు మొక్కుకున్నారు. రాజధాని నిలబడాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, నేను అంటే శ్రావణ్ కుమార్ ఎమ్మెల్యే కావాలని కోరుకున్న వాళ్ళ సంఖ్య వేలాదిగా ఉంది. ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి దేవతకి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ఈ రోజున మందడంలో పోలేరమ్మకి పొంగళ్ళు పెట్టి గ్రామంలో ఊరేగింపు జరిపి మొక్కు తీర్చుకోవాలనే ఒక సదుద్దేశంతో రాజధాని స్థిరపడుతుందనే నమ్మకం కలిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని అనుకున్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడంతో అమరావతి దిగ్విజయంగా వెలుగుతుందనే ఒక ఉద్దేశంతో మందడం కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు.
ఇప్పుడు కాదు, జయ ఆంధ్రప్రదేశ్, జయ హో అమరావతి. ఈరోజు చాలా సంతోషంగా ఈ మాట చెప్తా ఉన్నాము. ఏదైతే మేము ఈ నాలుగు సంవత్సరాల నుంచి మరి ఎన్ని ఇబ్బందులు పడి గ్రామ దేవతలను నమ్ముకొని అన్ని దేవుళ్ళకి మరి న్యాయస్థానం అంటూ పాదయాత్ర చేశాము. అలాగే అరసవల్లి వరకు పాదయాత్రలు కొంతవరకు చేశాము. ప్రతి రోజు కూడా మేము దేవుణ్ణి మర్చిపోలేదండి. నాలుగు సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం దేవుడి దగ్గర జరుగుతూనే ఉంది. మేము ఉద్యమాలు చేస్తానే ఉన్నాం. ఆ కార్యక్రమం చేసేవాళ్ళు అవి చేస్తానే ఉండేవాళ్ళు. అలాగే నాలుగు సంవత్సరాల నుంచి పడ్డ బాధలన్నీ మర్చిపోయి మరి ప్రతిదీ కూడా ఏదైతే మేము అడిగామో అన్ని కోరికలు కూడా మాకు మా గ్రామ దేవతలు ఇచ్చారు. అలాగే న్యాయస్థానంలో కూడా సుస్పష్టంగా స్పష్టమైన తీర్పు ఈరోజు వచ్చింది. న్యాయస్థానంలో కూడా మేము ఏది కావాలని అనుకున్నామో అదే మాకు దైవ సంకల్పంతో న్యాయస్థానంలో తీర్పు వచ్చింది. అందుకని ఈ రోజు మేము భారీగా ఈ కార్యక్రమం మహిళలతో చీర సారెలతో మరి మన గ్రామదేవతలకు పోలేరమ్మ తల్లికి కానీ మహాలక్ష్మ తల్లికి కానీ మేము ఈరోజు చేస్తా ఉన్నామండి. భారీగా చేస్తున్నాం. మరి ఆమె నేను మీరు అడిగిన కోరికలన్నీ నేను తీరుస్తున్నాను కాబట్టి నేను నాకు కావాల్సింది కూడా మీరు తీర్చాలని అడిగిందండి. ఇక్కడ అమ్మవారు ఆమెకు అడుగులు మడుగులు కార్యక్రమం కావాలని అడిగింది. మరి సారే భారీగా పెట్టమంది, మరి కావిడి కూడా వేయమంది. అలాగే చీర సారెలతో అదిగోండి చూడండి, కావిడి నిండా చీరలు పెట్టి మరి మరి పానకం ఏదైతే పానకం మరి సమర్పిస్తున్నాం ఈరోజు. మరి అలాగే ఆమె చీరల మీద అమ్మవారిని నడిపిస్తా అదిగో ఏర్పాట్లు చేస్తా ఉన్నారండి. చీరల మీద గుడి వరకు అమ్మవారిని నడిపించాలి. అమ్మవారికి ఏది కూడా తక్కువ లేకుండా మరి వాళ్ళు మేము కష్టాల్లో ఉన్నా కవులు వేయకపోయినా గత ప్రభుత్వం రెండేళ్ల నుంచి మాకు కవులు వేయలేదండి. అయినా సరే మాకున్న దాంట్లోనే ఈ రోజు ఈ ఉత్సవం భారీగా చేస్తా ఉన్నాం.